హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు శివలెంక ప్రసాదరావు విరచిత అంశంగా మమతల మణిహారాలు అనుబంధాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మమతల మణిహారాలు అనుబంధాలు. ఇక వినండి. ఓ చెట్టు త్వరలో పిల్లి, దాని కింద కలుగులో ఎలుక నివసిస్తూ ఉండేవి. ఒకరోజు చూసుకోకుండా వేటగాడి వలలో చిక్కుకుంది. అది చూసి ఎలుక నిర్భయంగా తిరుగుతుంది. ఇంతలో దానికి తన మీద దాడికి కాచుకొని కూర్చున్న ముంగిస, గుడ్లగూబ కనిపించాయి. ఎలుక కాస్త ఆలోచించి పిల్లి దగ్గరికి వెళ్ళి, మనిద్దరం స్నేహంగా ఉందాం, వల కొరికి నిన్ను విడిపిస్తాను, నువ్వు బయటికి వస్తే ఈ ముంగిస గుడ్లగూబ నన్నేమీ చేయలేవు అంది. పిల్లి ఒప్పుకుంది. దాంతో ఎలుక పిల్లికి దగ్గరగా వెళ్ళి తాళ్లను కొరకసాగింది. వాటి సాన్నిహిత్యం చూసి ముంగిస, గుడ్లగూబ నిరాశగా వెళ్ళిపోయాయి. తొందరగా కొరికి నన్ను విడిపించు అని పిల్లి తొందర పెట్టింది. వేటగాడు కొంచెం దూరంలో కనపడగానే నేను వలను పూర్తిగా కొరుకుతాను, అప్పుడు నువ్వు చెట్టు మీదకు నేను కలుగులోనికి వెళ్ళిపోవచ్చు అంది ఎలుక. సాయం చేసినా నా మీద నీకు నమ్మకం కలగదా అని పిల్లి అడిగింది. ఈ లోకంలో ఎవరికి ఎవరూ మిత్రులు కారు, శత్రువులు కారు. మిత్రత్వం శత్రుత్వం ఒక ప్రయోజనాన్ని ఆశించి ఏర్పడతాయి. సమయాన్ని బట్టి మిత్రుడే శత్రువు అవుతాడు, శత్రువు మిత్రుడవుతాడు. నేను నీకు ఆహారాన్ని, మన మధ్య మైత్రి పొసగదు. ఒక అవసరం కోసం మనం మిత్రులమయ్యాం. ఆ అవసరం తీరాక నువ్వు నువ్వే, నేను నేనే. ఈ వల నుంచి నువ్వు బయటపడ్డాక నేను ఇక్కడ ఉండను అంటూ వేటగాడు దగ్గరకు రావడం చూసి చకచక వలను కొరికి అడవిలోకి పారిపోయింది ఎలుక. పిల్లి కూడా వెంటనే చెట్టెక్కి ఆకుల మధ్య దాక్కుంది. అలా పిల్లి ఎలుక తాత్కాలిక స్నేహంతో మాటల్ని ప్రాణాల్ని నిలబెట్టుకున్నాయి. మహాభారత శాంతి పర్వంలోనిది ఈ కథ. వ్యక్తుల మధ్య సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని కార్ల్ మార్క్స్, శారీరక సంబంధాలని ఫ్రాయిడ్ చెప్పారు. వాటికి అతీతంగా ఉండలేమా? ఒక వ్యక్తి మనకు పరిచయం అయితే అతని వల్ల లాభం ఏమిటి అనుకోకుండా ఇతనికి మనం ఏం సహాయం చేయగలం అని ఆలోచించాలి. కానీ ఈ రోజుల్లో ఆ దృక్పథం మారుతుంది. తల్లి బిడ్డలు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు ఎవరెలా పోతే నాకేం, నేను బాగుంటే చాలు అనుకునే తత్వం పెరుగుతుంది. ఇది అనుబంధాలను దూరం చేస్తుంది. సమాజం అన్నాక భిన్న మనస్తత్వాలు, వ్యక్తిత్వాలు సహజం. సానుకూల దృక్పథంతో ముందుకెళ్ళాలి. ప్రతివాడు మోసం చేస్తాడనే ఆలోచన మంచిది కాదు. సందర్భాన్ని బట్టి తాత్కాలిక మిత్రత్వంతో లాభపడిన పిల్లి ఎలుకల్లా అయినా ఉండాలి తప్ప ఎదుటి వ్యక్తి వినాశనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోరుకోకూడదు. సంఘ జీవనంలో పరస్పర సహకారం అవసరం. అనుబంధాలు వ్యాపార సంబంధాలు కాదు, మమతల మణిహారాలని రుజువు చెయ్యాలి అంటూ శివలెంక ప్రసాదరావు అనుబంధాలు మమతల మణిహారాలు అంటూ అందించినటువంటి ఈ ఉద్బోధాంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.